Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఎక్కడికి రెడీ అయ్యామనుకుంటున్నారా? చరిష్మాది అయితే birthday అనమాట. తనకి షాపింగ్ కోసం, బట్టల కోసం అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఏంటి షాపింగ్ చేస్తామని తెలియదు, వచ్చాకైతే చెప్తానండి. నేనేంటి మాస్క్ వేసుకున్నాను అనుకుంటున్నారు? ఇలా క్లైమేట్ కూల్గా ఉంటే నాకు తుమ్ములు వచ్చేస్తాయండి, అందుకే ముందు జాగ్రత్త అనమాట. కోల్డ్ చేయకుండా ఉండటం కోసం. చిట్టి రెడీ అయిపోయింది చూడండి ఎట్లా చూస్తుంది. చరిష్మా అయితే ఇదిగోండి birthday girl చూడండి.
ఫ్రెండ్స్, ఇదైతే చరిష్మా birthday ముందు రోజు అండి. ఆ రోజు అయితే షాపింగ్ అని వెళ్ళాము. మైసూర్లో హర్ష రోడ్ అండి. ఇక్కడైతే అన్ని క్వాలిటీ ఐటమ్స్ అయితే దొరుకుతాయి అనమాట. అందుకోసం అయితే అక్కడికైతే వెళ్ళామన్నమాట. షాపింగ్ అయితే చేసామన్నమాట. చాలా మంచి ఐటమ్స్ దొరికాయి.
సో ఫ్రెండ్స్, చరిష్మా birthday వల్ల ఇవన్నీ స్కూల్లో ఇవ్వడానికి అయితే తీసుకుందనమాట. ఇవేంటంటే అదే ఇలాగా పెన్సిల్, ఎరేజరు, షార్ప్నరు, స్కేల్ అనమాట. ఇలాగనమాట 60 20 20 అండి ఒక్కొక్క బాక్స్లో. ఆ విధంగా 60 తీసుకుంది. సో ఫ్రెండ్స్ ఇలాగనమాట ఒక్కొక్క దాంట్లో 20 అండి. ఆ విధంగా 3 బాక్సెస్ అనమాట, 60. ఇవి ఎక్స్ట్రా, ఇవి ట్యూషన్స్లో ఇవ్వడానికి ఇవి తీసుకున్నాము. ఇప్పుడైతే బయట నుంచి వచ్చాం కదా, ఆల్రెడీ ముందు కొన్ని లంచ్ బ్యాగ్ పోయిందండి. మళ్ళీ ఇప్పుడు ఒక లంచ్ బ్యాగ్ అయితే తీసుకున్నాము. షాపింగ్ అయితే ఇది చేసామన్నమాట. చరిష్మాకి, యశ్వితకి స్కూల్లో ఇవ్వడానికి అయితే స్వీట్స్ అండి. ఇవన్నీ మొత్తం స్వీట్స్ అనమాట. స్వీట్స్ అన్నీ తీసుకున్నాము. అయితే చరిష్మాకి, యశ్వితకి, నాకు మొత్తం అండి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, యశ్వితకి చరిష్మాకి కాంబో అనమాట. ఇద్దరికి కరెక్ట్ కాంబో దొరికిందండి, అందుకే తీసుకున్నాము. చాలా బాగున్నాయి. ఫ్రాక్ అయితే రేపు వేస్తాను కదా, చూపిస్తాను. చిట్కండి జర్కిన్ అయితే చిట్కి అనమాట ఇచ్చింది, చిట్కి జర్కిన్ తీసుకున్నాము. ఇంకా నాకైతే ఇవన్నీ బట్టలు అనమాట, చూపిస్తాను. ఇది ఒక డ్రెస్ తీసుకున్నాను అనమాట, పిస్తా colour. Next full embroidery work వస్తుంది దుపట్టా అయితే, చాలా బాగుంది. రేర్ కలర్ అండి, నా దగ్గర లేదు కూడా ఈ కలరు. ఇది ఒకటి తీసుకున్నా. ఇది చరిష్మాకండి, షార్ట్ ఫ్రాక్ ఉంటుంది కదా ఆ టైప్లో, అదే షర్ట్ టైప్లో ఉంటుంది కదా షార్ట్ షర్టు, ఆ విధంగా అనమాట. అది తీసుకున్నాము. ఓకే, నేనైతే ఇంకొకటి లాంగ్ ఫ్రాక్ అయితే తీసుకున్నాను అనమాట ఈ క్లాత్లో, సింథటిక్లో, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఒక డ్రెస్ అండి, తీసుకున్నాను అనమాట, చాలా బాగున్నాయి.
సో ఫ్రెండ్స్, ఇదైతే చరిష్మా birthday రోజు అనమాట. ఫ్రాక్ వేసుకుంది, చక్కగా రెడీ అయితే అయిపోయింది అనమాట. ఇలాగ స్కూల్కి వెళ్ళడానికైతే ఇలా రెడీ అయింది. నేనైతే ఒక 2 రీల్స్ తీద్దామా అని చెప్పేసి అలా తీసానమాట. ఇంకైతే తను తిరుగుతూ ఉంది, నేను తీసాను రీల్స్ కోసం అనేసి. ఫ్రాక్ అయితే తనకు చాలా బాగా సూట్ అయిందండి. ఈ సేమ్ ఫ్రాకే యశ్వితకు కూడా అక్కడ ఉందన్నమాట, దొరికింది. యశ్వితని చూసి ఇచ్చారండి వాళ్ళైతే, అంటే తీసుకోండి అని చెప్పేసి. ఇంకా సేమ్ ఫ్రాక్ దొరకడం తీసుకున్నాను.
చరిష్మా అయితే స్కూల్ నుంచి వచ్చేసింది అనమాట. చూడండి, ఫ్రాక్ అట అప్పుడే అవ్వడం లేదట, ఉక్క పెడుతుందంట, తీసి ఇసిరి చల్లేసింది. ఎంత వర్షం పడుతున్నా కూడా ఉక్క పెడుతుంది అంటుందండి. ఇప్పుడైతే చేంజ్ చేసేసి లంచ్కి అయితే కూర్చుందనమాట, లంచ్ చేస్తూ ఉంది. ఈరోజు మాది ములంకాడ కర్రీ, పెసలు టమాటా అండి రైస్తో ఈరోజు అనమాట, అది స్పెషల్. నెక్స్ట్ మా చరిష్మాకి అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ మా హస్బెండ్ తెచ్చారు, ఓపెన్ చేద్దాం. ఈ పిగ్గీ బ్యాంక్ని కొడతాం, అప్పుడు the piggy బ్యాంక్లో ఎంత అమౌంట్ ఉన్నది అనేది కూడా చెప్తానమాట. ఎంత అమౌంట్ కౌంట్ చేశాక ఎంత అమౌంట్ వచ్చింది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆ అమౌంట్తో నేను ఏం కొంటాను అనేది కూడా చూపిస్తాను అనమాట. చరిష్మా ఏం కొనుక్కుంటున్నాను అనుకున్నదండి, నేను కాదు, తను ఏం కొనుక్కుంటానంటే అదనమాట.
ఇంక చిన్న అయితే భోజనం చేస్తుంది అనమాట. భోజనం చేసిన తరువాత అయితే పిగ్గీ బ్యాంక్ని పగల కొడుతుంది అనమాట. తింటూ ఉన్నది అర సాటర్డే.
సో ఫ్రెండ్స్, చరిష్మాకి తీసుకొచ్చారు కదా గిఫ్ట్, ఇప్పుడు ఓపెన్ చేస్తుంది అనమాట. ఇప్పుడేమో ఉన్న పిగ్గీ బ్యాంక్ పగలగొట్టేమన్నారనమాట వాళ్ళ డాడీ. ఇది తీసుకొచ్చారు. ఇంక నెక్స్ట్ ఇప్పుడు కొత్త విందులు వేస్తుంది.
ఏంటిది?
ఈవిడైతే ఏంటనే చూడాలి, ఓపెన్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, తీస్తుంది గిఫ్ట్, చూద్దాం. ఇష్టమైందా, నచ్చిందా? ఇటు చూపించు. నచ్చింది నీకు? ఏంటది?
Elephant.
Elephant, light pink elephant అనమాట. ఫ్రెండ్స్, చరిష్మా అయితే ఇప్పుడు పిగ్గీ బ్యాంక్ని కొడుతుంది అనమాట. ఉండు చరిష్మా, అలాగే ఎవరు కొట్టరు. ఇప్పుడు కొట్టు, ఎంత మనీ వస్తుందో చూద్దాం. వా, ఇన్ని డబ్బులు.
ఎందుకు సింపుల్గా చేసాము అనేసి అంటే జూలై 27 సాటర్డే పడింది అనమాట. నాన్ వెజ్ ఎవరు తినరు, ఆ పెట్టిన అంత మజా రాదని చెప్పేసి పెట్టలేదు.
చరిష్మా పిగ్గీ బ్యాంక్ అమౌంట్ అనమాట. ఇవన్నీ ఎంత అయ్యేవి ఏంటనేది చూద్దాం అనమాట. మట్టిదండి ఇది, చూడండి.
ఇది కవర్ మీద
ఆ మట్టిది అమౌంట్ తీసేసి ఇక్కడ వేస్తుంది. తర్వాత అయితే కౌంట్ చేద్దాం అనమాట, ఎంత అయింది ఏంటనేది కౌంట్ చేసి అయితే చెప్తామన్నమాట. ఇవి తన అమౌంట్, ఏం కొంటదో చూద్దాం. చరిష్మా
ఎన్ని కాయిన్లు?
అనమాట పిగ్గీ బ్యాంక్ డబ్బులు. చూద్దాం ఎంత అమౌంట్ లెక్క పెట్టాక తీస్తాం. ఫ్రెండ్స్ చూడండి, hundreds, 500s, 200s, 20s, tens అనమాట. ఇవన్నీ ఇంత అయ్యాయి అనమాట. కాయిన్స్ అయితే తనకు ఖర్చు పెట్టడం ఇష్టం లేదు, మళ్ళీ అందులో వేసుకుంటాను అనేసి అంటుంది. సరదా అంట, వేస్తే సౌండ్ వస్తుంటుంది కదా టుబుక్ టుబుక్ మని. వేసుకో.
చూడటం లేదు.
కష్టపడి ఒకటి తూర్చి.
అలా వేసుకుంటుందట వేసుకొని. ఇవైతే నేను కౌంట్ చేసి అయితే చెప్తాను. ఇంకా birthday రోజు ఫుల్ రైన్ అండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్షం పడుతూనే ఉందన్నమాట, అందుకు అలా అయింది. సో ఫ్రెండ్స్ టోటలీ 6,600 అనమాట. ఇవి ఎప్పటి నుంచి వేస్తుంది తిను? మే నుంచి వేస్తుందండి. pigybankలో ఏప్రిల్ లాస్ట్, మే 1 నుంచి అయితే వేస్తుంది అనమాట. మే, జూన్ 1, జూలై 1 అండి. జూలై లాస్ట్లో కొట్టిందనమాట. ఓకే, 2 మంత్స్కి 6,600 అయ్యిందండి మొత్తం టోటల్ అమౌంట్. ఈ కాయిన్స్ వదిలేసి తన కాయిన్స్ అందులో వేసుకుంటానంటుంది. ఓకేలే అని చెప్పేసి వేసుకోమన్నా. ఇవైతే ఇలా అయినాయి. లాస్ట్ pigybank ఇలా ఉందనమాట. ఫ్రెండ్స్ మార్నింగ్ అన్నీ ఎత్తి పెడతాను చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ అక్కడ ఎలా చేశారు వీళ్ళందరూ. వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇదే చేగూడలు తెచ్చినా తిన్నారు ఇక్కడ, కవరల్లో అక్కడ ఇసిరిసారు, చిట్టు ఎక్కడ, వీళ్ళిద్దరు ఎక్కడ, ఇవన్నీ ఎక్కడ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా గలీజ్కుందో.
సో ఫ్రెండ్స్ ఆన్లైన్లో బుక్ చేశారండి మా హస్బెండ్ కేక్ అయితే చరిష్మాకి. ఇప్పుడు టైం అయితే 8:30 అయిందనమాట.
నేను ఎయిట్కి
వచ్చింది. పేరు వీళ్ళిద్దరు కలిపి బుక్ చేసినారు కానీ డాల్ఫిన్లో పేరు చెప్పలేదట. కేక్ మెల్లికా ఎరిగిపోతుంది.
సాటర్డేతో రెస్టారెంట్కి వెళ్తే ఏం తింటాం చెప్పండి. పోనీ నేను ఇంటి దగ్గర వండుదాము అనేసి అంటే మొత్తం టోటల్గా 40 మెంబర్స్ అలా అవుతారండి. నేను ఒక్కదాన్నే కుక్ చేయాలి కదా, కొంచెం కష్టం అవుతుంది అనమాట పాపను చూసుకుంటూ కుక్ చేయడం. అలా అని చెప్పేసి నేనైతే ఇంక ఇంటికాడ కుక్ చేయలేదు. ఇంక మా హస్బెండ్ కూడా వద్దులే ఏం పర్వాలేదు ఏం పెట్టొద్దు అనేసి అన్నారండి.
సో ఫ్రెండ్స్ తెల్లారి నుంచి ఎట్లానే వర్షం పడుతూ ఉందన్నమాట. చూడండి ఫుల్ వర్షం పడుతూనే ఉంది. చూడండి ఫ్రెండ్స్ వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఎవరిని మా ఇంటికి వెళ్ళడానికి లేదు, అట్లా ఉందన్నమాట వర్షం. చూడండి వాతావరణం ఫుల్ వర్షం. చూడండి వర్షం ఎలా పడుతుందో, ఇట్లానే పడుతుంది మార్నింగ్ నుంచి ఇట్లానే పడుతుంది.
ఓయ్ మ్యాచింగ్ మ్యాచింగ్ మీ ఇద్దరు ఫోటో తీస్తానా? ఫోటో చూడు చూడు. Wish you happy happy birthday, happy birthday, happy birthday to you. అయినా కూడా పర్వాలేదు నేను కుక్ చేస్తానండి, మీరు కాసేపు అదే పాపను చూసుకుంటే చాలు నేను కుక్ చేసేస్తాను చెప్పానండి. అయినా కూడా మా హస్బెండ్ ఏం వద్దు అవసరం లేదులే అని అనేసడంతో ఇంకా పెట్టలేదనమాట.
లేరా happy birthday to you, happy birthday Charishma, happy birthday to you. ఏ నువ్వే తిను, తినలే నువ్వు తిను, నీకు ఇష్టమైంది కదా, వెయిట్ చేస్తాను తిను. బాగుందా?
నన్నే చూస్తున్నా చిట్టి. చిట్టి అగ్గిపెట్టా.
చూడు చూడు చిట్టి వస్తాయి.
ఫొటోస్ తీయు, నా దీంట్లో photos.
Happy birthday
to you, happy birthday to you. Cut చేయలే కేకు.
కట్ చేయరా, చెర్రీస్ కట్ చేసి.
To you.
చరిష్మాకైతే సర్ప్రైజ్ల మీద సర్ప్రైజులు అండి. ఇంకా అంతా అయిపోయింది, మేము పడుకోవడానికి అయితే బెడ్రూమ్కి వెళ్ళిపోయాము. అప్పుడైతే చిన్ను వాళ్ళు వచ్చారనమాట. వదిన, అన్నయ్య, భార్గవ్, పండు వీళ్ళందరూ అయితే కేకు గిఫ్ట్స్ పట్టుకొని అయితే వచ్చారనమాట. అప్పటికే 10 అయిపోయిందండి. మా డిన్నర్ అయిపోయింది, మేము పడుకోవడానికి రెడీ అవుతున్నాం. అప్పుడు అనమాట ఇంకా వచ్చారు, సర్ప్రైజ్ చేశారు. చరిష్మా కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అయింది, హ్యాపీ అయిందనమాట.
మీ అందరికి డ్యాన్స్ చెయ్యి, మొన్నట్లాగా మళ్ళీ ఇది పెడతాను. పండు డ్యాన్స్ చెయ్యి, పండు డ్యాన్స్ చెయ్యి,
డాన్స్
డ్యాన్స్ చేయండి మీ ఇద్దరు.
సో ఫ్రెండ్స్, వదిన వాళ్ళు వచ్చారు కదా, అందరు కలిపి చూడండి ఈ ఆటా సామాన్లు తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇదేంటివి చూపించు.
లే
క్లే అంట, క్లే కలర్స్ ఉన్న చేసుకునే షేప్స్. ఇంకా వదిన వాళ్ళు తీసుకొచ్చిన ఆటా సామాన్లు అవి చూసి తనైతే సరదా అవుతుందన్నమాట. బర్త్డే అవ్వలేదు ఎలా అనేసి ఏం లేదండి, తనకి కేక్ కట్ చేసేసాము, గిఫ్ట్స్ వచ్చాయి అంతే అనమాట. వాళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలియదు. సో చరిష్మా కూడా ఏం అల్లరైతే చేయలేదు.
పెన్ పెన్సిల్
ఎర్రైతే రందేమో వెనకాల చూస్తా.
పెన్ పెన్సిల్ అండి.
సో ఫ్రెండ్స్, ఇది ఇంకొక డ్రెస్ అనమాట.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.